Chandrababu గారికి అతిపెద్ద సమస్య వచ్చి పడింది. అదేంటి అంటే ఇప్పటికే ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయట్లేదు, బయటికి రావట్లేదు, గ్రౌండ్ లెవెల్లో తిరగట్లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చిన నేపథ్యంలో వాటిని ప్రజలకు తెలిసేలా ప్రచారం చేయట్లేదు అనే ఒక అసంతృప్తి అయితే ఆ గళం అయితే వినిపిస్తుంది. అది బాబు గారి వరకు వచ్చింది. దాన్ని ఎప్పటికప్పుడు సెటరేట్ చేసే పనిలో ఆయన కీలక పాత్ర అయితే పోషిస్తున్నారు. అయితే దీనికి తోడు ఆ మంత్రులకి ఎమ్మెల్యేలకి మధ్య పొసగట్లేదని, అలాగే Janasena నాయకులకి, Janasena లో ఉన్న మంత్రులకి, Janasena ఎమ్మెల్యేలకి అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకు కూడా పడట్లేదు అనేది, ఇవన్నీ ఆ Chandrababu నాయుడు గారి దృష్టికి వచ్చాయట. Chandrababu నాయుడు గారు దాన్ని పరిష్కరించే విషయంలో కాస్తంత సీరియస్గానే వ్యవహరిస్తున్నారట. పొత్తు వీడే ప్రసక్తే లేదు, ఇంకొక రెండు టర్మ్లు అంటే దాదాపు ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు కూటమి ఇలాగే కొనసాగుతుంది. ప్రధానంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఈ కూటమి ఇలాగే ఎన్నికల బరిలో దిగుతుంది. ఇష్టమైన వాళ్ళు కూటమిలో ఉండండి, లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు అంటూ కూడా ఒక సంకేతాలు ఇచ్చారట, సీరియస్గా వార్నింగ్ ఇచ్చారట. కాకపోతే ఆశావాహులు పెరుగుతారు, రేపొద్దున్న ఆ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతోంది అనేదే ఒక రకంగా చాలా మంది ఓపికతో ఉంటున్నారు. మాకు అవకాశాలు వస్తాయి, మాకు అవకాశాలు వస్తాయి. రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలకి కర్చీఫ్లు వేసి కూర్చున్నారు. కానీ రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలు వచ్చినా అన్ని టీడీపీకి వస్తాయా? రావు. ఖచ్చితంగా ఈసారి Janasena కి పెరుగుతాయి, బీజేపీకి పెరుగుతాయి. అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆ ఆ నియోజకవర్గాల్లో ఉన్న నాయకులు సాక్రిఫైస్ చేయాలి, దానికి సిద్ధంగా ఉండాలి. అలా సిద్ధంగా ఉండవాళ్ళనే ఉండమంటున్నారట, లేదంటే లేదు. ఇది మాత్రం వీళ్ళని బుజ్జగించే పని, ఒక రకంగా చెప్పాలంటే బెత్తం పెట్టుకుని వీళ్ళని క్రమశిక్షణలో పెట్టే పని ఒక పెద్ద సమస్యగా మారింది బాబు గారికి అనేది ప్రధానంగా వినిపిస్తున్న చర్చ.